గాయత్రి మీ అమ్మ వాళ్ళు వచ్చారు చూడమ్మా రండి రండి బాబు గారు ఫ్రీ ట్రిప్ యూరోప్ మళ్ళీ చూడలేమంటూ మధ్యలో రాకుండా చేశాడు మీ నాన్న కూతురు డెలివరీ టైమ్ లో ఈ ట్రిప్ లేంటని అంటూనే ఉన్నాను పర్లేదమ్మా అబ్బా వచ్చేసావు కదే చూసుకున్నా మన రండి రండి అందరూ ఫ్రెష్ అవ్వండి టిఫిన్ రండి ఏమ్మా సంబంధం సెటిల్ అయిందని విన్నాం మా అబ్బాయిని ఎప్పుడు చూపిస్తావు పాపకి సిగ్గు మొగలేతుంది ఎలాగో బార్సాల ఫంక్షన్ అవును మావయ్య లక్కీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలుద్దాం పనిలో పని ఎంగేజ్మెంట్ గురించి కూడా మాట్లాడచ్చు సరే వచ్చారా ఆయన ఎవరు మీ మామగారు కొంపలు అంటుకుని ఆయన ఎందుకు వచ్చాడు ఏమో నాకేం తెలుసు ఏదో చెప్పంపిస్తే నేను నీ తండ్రిని ఆయనకు తెలుసు కదా ఎలాగో మేనేజ్ చేసేస్తాను కాదు నమస్కారం నమస్తే నమస్తే అండి రండి రామ్మా ఆంటీ లక్కీ వాళ్ళ నాన్నగారికి షుగర్ ఎక్కువైతే ఇన్సులిన్ చేయడానికి వెళ్ళాడమ్మా ఇన్సులిన్ గా వచ్చేస్తాడు ఉంది కల్సెలడం చూసి ఒరేయ్ నువ్వామైన్ దేవిస్తున్నావ్ వాళ్ళ నాన్న దగ్గర ఉద్యోగం చేస్తున్నారు వాళ్ళిద్దరు వస్తే బాత్ రూములో దాక్కుంటారా అసలు ఏం జరుగుతోదిరా చావతో చేస్తు పట్టడే నీ మొత్తం స్టోరీ చెప్పాలా బనే బనే ఫోన్ వస్తుంది ఇంపార్టెంట్ కాల్ అనుకుంటా బయట వాళ్ళు ఉన్నారుగా తీసుకోండి థ్యాంక్స్ సో తెస్కమ్మా ఆంటీ లక్కీ ఫోన్ ఇక్కడే ఉంది ఆహ్ ఆహ్ మతి మరుక్ పెదవా ఏదీ గుర్తుండదు అల్లుడికి మత్మరవా ఇంజక్షన్ ఇవ్వాలనే టెన్షన్ మర్చిపోయాడు అన్నాను చాలా మేధావి వెరీ పవర్ఫుల్ మంచి మజాలా స్మెల్ అవుతుంది అమ్మే ఉండింది సరేనమ్మా నా మనోరాలకి రేపు భారసలా నామకరణం పెట్టుకున్నాము మీ ఫ్యామిలీ అందరూ తప్పకుండా రావాలి అందరూ అల్లుడిని చూడాలనుకుంటున్నారు వస్తారుగా సరే మేము వెళ్ళొస్తామమ్మా మంచిదండి పదమ్మ వస్తానా ఆంటీ అరే చల్లగా ఉండి తల్లి బంగారంలో ఉన్నా నాకు మాటిస్తావా ఏం జరిగినా నువ్వు నా ఇంటి కోడలుగా వస్తాను అని ఆంటీ అదేంటమ్మా పెద్దవాళ్ళం మనం మాట్లాడుకుని మూడు ముళ్ళు వేస్తే నెల రోజుల్లో మీ ఇంట్లో కోడలుగా తిరుగుతుంది అదే చెరగాలని ఆ దేవుని కోరుకుంటున్నాను అలాగే అవుదేమో ఉంటానమ మరి పదం బాయ్ aunty ఎల్పర్ అనుకుంటా పోయరా ఎల్పర్ ఎల్పర్ ఆరేసో కోబోయ్ నువ్వేం చేస్తావో నాకు తెలియదు ఆ అమ్మాయి నాకు కావాల్సిందే తనే నా కోడలు కూతురు నేను ఫిక్స్ అయిపోయాను నా స్పెక్స్ మార్చిపెాను ను కుచో నేను వెళ్ళ తీసుకో నాన్న చాలజోడ్ బాగుందానా సైట్ వచ్చింది నాకు సైట్ ఏమిట్రా నమస్కారం అండి నాన్న యూ నాన్న సారీ అంటే మాది పక్కిల్ అనమాట బాత్రూమ్ లో నీళ్లు రాకపోవటం వల్ల నాన్నగారు స్నానం చేయడానికి ఇక్కడికి వచ్చారనమాట

మళ్ళీ వచ్చారు నేను వచ్చినట్టు నీకెలా తెలుసు అది మా అమ్మాంటి చెప్పింది నా స్పెక్స్ నమస్కారం సార్ బయలుదేరండి సార్ బయట అది అనయ్య సార్ మిమ్మల్ని అనయ్య మీ అన్నయ్య మిమ్మల్ని అన్నయ్య మీ బట్టలు పైన రూమ్ లో పెట్టాను మీరు కూడా రండి రేపు ఈవినింగ్ ఫంక్షన్ కి మెయిన్ రకన ఫంక్షనే జరుగుతుంది మైండ్ల ఫంక్షనే కదా అదే బాకినాల్ ఫంక్షనే కదా వస్తాం సరే ఉంటానమ్మా హ్మ్ చీదయ్య నవ బట్కో కట్టుకున్న నీ అర్థాలు జరుగుతాయో ఆయన అనుమానంగా చూస్తుంటే పండిద్దామని సారీ సారీ చెచ్చి నన్ను దింపావు ఇప్పుడే పాపం మా నాన్న దింపావు అయినా రోజు పులితో చెస్సు క్యారమ్స్ ఆడుకుంటున్నావు కదా ఇప్పుడు డైరెక్ట్ గా తల తీసుకెళ్లి పెట్టడం అవసరమా వీడు పెడితే పెట్టాడు ఫ్యామిలీ మొత్తాన్ని పెట్టి హౌ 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 అని ఇన్విటేషన్ తగ్గించి యాక్టింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయి అంకుల్ ఇక్కడ ఏం జరిగినా ఎవరేం అడిగినా సరే మీరు నవ్వుతుండాలంతే అంతద్దు డాడీ ఇప్పుడే అడిగారు ఇంకా రాలేదా అని మావయ్య గారు అన్నయ్య మీరు కొంచెం అటెండ్ మీరు రెండు మా ఎయిట్ మై డాడీ తండుపాలి ఓ పదండి కూల్ డ్రింక్ మా ఫ్రెండ్ ఒకడికి కూల్ డ్రింక్ తాగితే పిల్లలు నువ్వు వెళ్ళు లక్కీ ఫ్యామిలీ నమస్కారం మీరు మాట్లాడుతూ ఉండండి మేము ఇప్పుడే వస్తాం కామా ఆంటీ అమ్మాయి తక్కువదేం కాదు క్యూట్ బాయ్ ఎందుకు గిల్లిందో ఎల్లు మరిది ఆ నా అల్లుడు లక్కీ లక్కీ నందన కాబోయే భర్త నా కల్లుడు ఏ నల్లుడు అయితే ఆయన ఎందుకు గిల్లింది ఏం చేస్తాడు ఏమో జూనియర్ సైంటిస్ట్ అంటే నువ్వు కాదు ఆ మట్టి అది టేస్ట్ నా మసాలా నా మంట ఏ ముద్దు అందరూ ఉన్నారు ఇక్కడ అందరూ ఉన్నారు ఎందుకు గిల్ల కొంచెం దూరంగా ఉండు ఈ నడుం లక్కీ ఏ అందరూ ఉన్నారు కదా ఒకదేమో ఏ ఆ ముందు మరి అంత రిక్వెస్ట్ చేస్తుంటే ముద్దు ముద్దు పెట్టాలా ముద్దు పెడతా అల్లుడు అన్నాడు వీడు అల్లుకుంటున్నాడు నేను వాణ్ణి ఫాలో అవ్వాలా వీడిని ఫాలో అవ్వాలా ఎంత కంగారు పెట్టాడు రోజు బాబు మా అందరికి చాలా బాగా నచ్చాడు నంద సరైన జోడి ఎవడు రాడు కాబోయ్ అల్లుడు కన్నా ఎక్కువ చేస్తున్నాడు ఇంకా ఏంటి బాబు భోజనం వడ్డించుకోకుండా నిలబడ్డా దేనికి వెయిటింగ్ ఎవరు అదే ఎవరు అల్లుడు ఫ్రెండ్ ఫ్రెండ్ లా ఉన్నాడా అల్లుడులా ఉన్నాడు అందరూ ఆయనే మీ అల్లుడు చాకులా ఉన్నాడు అనుకుంటున్నారు ఇంతకీ అల్లుడు ఏడి అల్లుడు ఒక కరీప నాకు ఒక నీకు జిలేబీ కొడుకుల మధ్య తిండి పంపకాలు జరుగుతున్నాయి ఇది నీకు ఇది నాకు ఏంటీ మిర్చి బజ్జీ నీకు మిర్చి బజ్జీ నీకు ఇష్టం కదా ఏంటయ్యా బాబు లక్కి నిన్నే నే కదా అనుకున్నావా ఏమిటాయా నీ ఫ్రెండ్ ఏం చేస్తున్నాడు అక్కడ మర్చిపోయారు బాబు వాడి ఫ్లో లో వాడు ఉన్నాడు ఎడ్డోడు ఏం మర్చిపోయినట్టు ఫంక్షన్ లో ఉన్నాడని మర్చిపోయినట్టు లీవ్ ఇట్ అంకుల్ లీవ్ ఇట్ ఏంట అందరు చుట్టాలు వాడిని అల్లుడు అనుకుంటున్నారు ఇంక్లూడింగ్ మీ అదిగో ఐ హావ్ మెనీ డౌట్స్ ఇత తీసుకెళ్ళి ఇతనే మా అల్లుడు అని అందరికి పరిచయం చేద్దాం అది ఫిజికల్ మెంటల్ కదా అక్కులు అంటే వాడు నేను నందన క్లోజ్ కదా అందుకే అలా ఇప్పుడు నేను పైకి వాళ్ళ కిందకి పంపిస్తాను చూడండి మీరు ఉంటే అంకుల్ అది కాదు ఇప్పుడే పంపిస్తాను చూడండి అరే రాసానా తప్పుకో పోరా సెల్ఫీలు బాగా దిగరా బాగా ఫేస్బుక్ లో ఒకసారి మీ మామ ఫేస్ చూడరా బుక్ అర్థమైపోతుంది అలా మర్చిపోతే నేను అందనతో ఏదో నవ్వుతూ మేనేజ్ చేస్తానులే కానీ కిందికెళ్ళి మేనేజ్ చెయ్యిలేదురా హై ఫైరా డిజైన్ ఐ థింక్ నందిని రెడ్డి ఆర్ బిఏ జయ రైట్ రే చెప్పు తినడానికి వచ్చి నోడవి ఒక మూల కూర్చొని తిని వెళ్ళిపో ఆడవాళ్ల మధ్యలో వచ్చి ఎక్స్ట్రా చేసే నాకు జాబ్ లేకుండా చేస్తాను నువ్వు నమ్మవు నేను కూడా అదే చేద్దాం అనుకున్నారు నా షూత్ కూడా అదే బ్రాండ్ అవును ఇక్కడ కొంచెం హెయిర్ స్టైల్ బాగుంటుంది అది ఈ డౌట్ ఎప్పటికి తీరేనో మావయ్యా లక్కిని చూసావా ఏ లక్కి ఇక్కడ ఇద్దరున్నారు మీ నానాలు నువ్వు గిల్లోడా నిన్ను నందని పిలుస్తుంది నన్ను లేదు సార్ మా ఫ్రెండ్ అయి ఉంటుంది ఒరికి కలకొచ్చా పెళ్లి చేసుకునే నువ్వే కదా అక్కడ ప్రేమించింది మాదిగా రాక్షస ప్రేమ వెళ్ళది ఎక్కడికి అయిందా ఏమా రైట్ కూర్చో ఏం లేదు బావగారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఎప్పుడు పెట్టుకుందాం తాంబూలాలు ఎప్పుడు మార్చుకుందాం ముందు తేలాల్సినవి చాలా ఉన్నాయి అవి తేలలేవండి నేను వీళ్ళ ఫ్యామిలీతో మాట్లాడుతున్నాను కదా మీరు రిలాక్స్ అవ్వండి ఇక్కడ నువ్వు చెప్పులేమా వీడు కూర్చోందని మాట్లాడే నేను ఉండలేనురా ఈ పిచ్చి రక్త సంబంధాల మధ్య నేను ఉండలేను ఐమ్ కుటింగ్ బావగారు మీరు చెప్పండి పెళ్ళి గురించి పెళ్ళి అయిపోతుంది అయిపోతుంది చేసేయండి చేసేయండి చూసేయండి చూసేయండి ఈ రోజు టైం అవనట్లేదు ఇంకో రోజు పెండి డిస్కస్ చేద్దాం రామ అమ్మా ని అమ్మా నాన్న అవును ఏంటి అండి నమ్మ అనుకోదా ఎందుకు సార్ పెద్దనికి షాక్ అవుతారు నువ్వు రామ అదే ఆంటీ ఏ ఇప్రోస్తానండి సార్ ఈ కేస్ ని స్పెషల్ గా డీల్ చేయాల